హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. దసరా శరత్ నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు ఆరవ తారీఖు ఆదివారము, ఆశ్వయుజ శుద్ధ చవితి, శ్రీ లలితా త్రిపుర సుందరి అలంకారం అండి. ఈరోజు ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథు పృథుల మౌక్తిక శోభినాశం ఆకర్ణ దీర్ఘ నయనం మాణిక్యకుండరాజ్యం మందస్మితం మృగ మదోజ్వలం పాలదేశం. శరత్ నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ కనకదుర్గమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. ఈ అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన శక్తిగా పంచాదశాక్షరి మహామంత్రాది దేవతగా వేంచేసి తనని కొలిచే భక్తులను ఉపాసకులను అనుగ్రహిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి సరస్వతీదేవి ఇరువైపులా వింజామరలతో సేవిస్తుండగా చిరుమందహాసంతో వాత్సల్య రూపిణిగా చెరుకుగడను చేత పట్టుకొని శివుని వక్షస్థలంపై కూర్చొని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిచ్చే సమయంలో పరమేశ్వరుడు త్రిపురేశ్వరుడుగా శ్రీ అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తుల చేత పూజలు అందుకుంటారు. ఈరోజు లలితాదేవి అమ్మవారిని పటము లేదా కలశములో ఆవాహన చేసి క్రింద తెలిపిన అమ్మ అవతారాన్ని అష్టోత్తర శతనామాలతో పూజ చేయగలరు. అమ్మను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి, తద్వారా బ్రహ్మజ్ఞానము కలుగుతుంది. సకల దురిత ఉపద్రవాలు శాంతిస్తాయి. లలిత అష్టోత్తరము, లలిత సహస్రనామము ఇవన్నీ కూడా అందరూ పఠిస్తారు. త్రిపురాంతరయంలో రెండవ శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య ఉపాస్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం ఈమె. పంచాదశాక్షరి మహామంత్రము అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరి దేవిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడంవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితా భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాభీష్టలను సిద్ధింపజేస్తుంది. ఈరోజు అమ్మవారికి నైవేద్యము పులిహార, అప్పాలు కూడా చేస్తారండి. సృష్టి స్థితి సంహార రూపిణి కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభా సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన చేయాలి. లలిత అష్టోత్తరాలతో పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మాంగళ్య భాగ్యం కోరుతూ సువాసినులకు పూజ చేయాలి. అప్పాలు, పులిహార నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీనివాసంలో నేను కూడా పూజ చేసుకొని లలితా అష్టోత్తర శతనామాలు చదువుకొని పులిహార నైవేద్యంగా పళ్ళు, తర్వాత అమ్మవారికి నాకు తగినగా బట్టలు సమర్పించుకొని మంగళహారతులతో నేను పూజ అయితే సమర్పించుకున్నాను. త్రిపుర అనే పదము మూడు నగరాలు లేదా ప్రపంచాల భావనను తెలియజేస్తుంది. అయితే సుందరి అంటే అందమైన స్త్రీ అని అనువదిస్తుంది. ఆమె యోని చిహ్నము మరియు సృష్టి, సంరక్షణ మరియు విధ్వంసం యొక్క శక్తులతో అనుబంధంతో మూడు రంగాలలో అత్యంతమైన అందమైన స్త్రీని సూచిస్తుంది. ఇదండి నాకు తెలిసిన మటుకు మీ ముందు ఉంచాను. లలితా త్రిపుర సుందరి అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను. రేపటి రోజుతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి, మీ పార్థ.